ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Mahatma Gandhi జయంతి సందర్భంగా వెంకటగిరి పట్టణంలోని తూర్పు వీధిలో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి టీడీపీ, జనసేన నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావు, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామ్దాస్ గంగాధర్, ప్రధాన కార్యదర్శి గల్లా శ్రీనివాసులు, టీడీపీ సీనియర్ నాయకులు టీవీఆర్ నరసింహులు, కోళ్ళపూరి సుధాకర్, జిల్లా కార్యదర్శి రాధమ్మ, పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్, టీడీపీ జనసేన నాయకులు ఉన్నారు. మహాత్మా గాంధీజీ చేసిన సేవలను మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, జనసేన పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్లు పలు విషయాలను మాట్లాడారు.
అదేవిధంగా సీనియర్ నాయకులైన బీరం రాజేశ్వరరావు గారు, జనసేన నాయకులైన అనిల్ గారు, రాధమ్మ గారు, వార్డ్ ఇన్ఛార్జి మంకు ఆనంద్ గారికి, పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ప్రపంచంలో మానవాళిని అత్యధికంగా ప్రభావితం చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది గాంధీ మహాత్ముడు ఒక్కరే. మనకు అందరికీ తెలుసు, ఎన్నో ప్రపంచ యుద్ధాలు జరిగాయి. ప్రపంచానికే రెండు ఆయుధాలు ఇచ్చిన మహోన్నతమైన వ్యక్తి మన గాంధీ మహాత్ముడు. ఒక ఆయుధం అహింస, రెండో ఆయుధం సత్యాగ్రహం. ఈ రెండింటితో ఎంత పెద్ద సమస్య అయినా సాల్వ్ చేసుకోవచ్చు అని ప్రపంచానికి తెలియజేసిన ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది మహాత్మా గాంధీ. అందుకే ఆయన జాతి పిత అని అన్నారు. ఈరోజు ప్రపంచంలో ఎవరైనా శాంతియుతంగా పోరాడుతూ ఉంటే వాళ్ళకి గాంధీ అని వెనకల పేరు బిరుదుగా ఇస్తున్నారంటే మన భారతదేశం గాంధీ పుట్టిందని మనం గర్వించదగ్గ విషయం అది. అదేవిధంగా గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాలన మా మీద ఎన్ని హింసా కేసులు పెట్టినా, ఎన్ని మమ్మల్ని ఇబ్బందులు పెట్టినా గాంధీ గారి పద్ధతిలో వాటన్నిటినీ జయించి 2024లో మా చంద్రబాబు విజయం సాధించాడు. అదేవిధంగా కురుగొండ్ల రామకృష్ణ గారు కూడా విజయం సాధించారు. ప్రతి ఒక్కరూ ఈ నాయకుడు ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టిన వాళ్ళే, మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టిన వాళ్ళే. వీళ్ళందరినీ గాంధీ మార్గంలో పోయి అందరినీ జయించి ఈరోజు విజయం సాధించి ప్రజలు చేసే అవకాశాన్ని ప్రజలు ఇచ్చారు మాకు. కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
దేశంలో రాముల వారి గుడి ప్రతి వార్డులో ఉంది. అలాగనే ప్రతి నియోజకవర్గం ప్రతి వార్డులో కూడా గాంధీ మహాత్ముడి విగ్రహం పూజించుకోవాల్సిన భారతీయుడి ఆవశ్యకత ఉంది. 155 సంవత్సరాలు అయినా కాడ జయంతి జరుపుకుంటున్న మన భారతీయులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు మన వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు ఆధ్వర్యంలో ఆదేశాల ప్రకారం వెంకటగిరిలో 17వ వార్డు గాంధీ పార్క్ దగ్గర గాంధీ మహాత్ముడి జయంతి జరుపుకుంటున్న మన తెలుగుదేశం పార్టీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
చాలా మంది స్వాతంత్ర యోధులు ఉన్నారు మనకి. కానీ మనం గాంధీ మహాత్ముడిని ఎందుకు గుర్తిస్తామంటే, ఆయన ఒక లాయర్గా చదివి కూడా స్వాతంత్ర ఉద్యమాన్ని ఒక తెలివిగా, ఒక ఇంటెలిజెంట్గా చేశాడు. అందువల్లే మన స్వాతంత్ర ఉద్యమంలో మనకి స్వాతంత్రం వచ్చింది. అలాగే ఆయన ఉప్పు సత్యాగ్రహం, ఇలాగా చాలా ఉద్యమాలు శాంతియుతంగా అహింసతో కూడినటువంటి పోరాటం చేసిన ఏకైక స్వాతంత్ర యోధుడు మన గాంధీ మహాత్ముడు. ఆయన అందరికీ ఆదర్శంగా నిలుస్తాడు. అలాగే ఈ కార్యక్రమాన్ని మనం మన కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాలతో ఇక్కడ వెంకటగిరిలో 17వ వార్డులో చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అలాగే మన తెలుగుదేశం కుటుంబ సభ్యులు, జనసేన కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చాలా ఆనందంగా ఉందని తెలియజేసుకున్నాను.